Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి టమాటా మెంతి కర్రీ అండి. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మెంతాకును తీసుకొని నీళ్ళల్లో శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఇక్కడ నేను 3 కట్టల వరకు మెంతాకును అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఒక కడాయిని పెట్టుకోవాలి. అందులోకి 2 స్పూన్స్ ధనియాలు, అలాగే 7 నుంచి 8 ఎండుమిర్చి, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని పక్కకు పెట్టి చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి 7 నుంచి 8 వెల్లుల్లి పొట్టు తీసి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలోనే ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. హీట్ అయ్యాక నెక్స్ట్ ఇందులోకి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు వేసుకొని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 ఎండుమిర్చిని ఇలా తునకలుగా చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న మెంతాకుని ఇందులోకి వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆకు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసుకోవాలి. ఆకుని బాగా పచ్చివాసన అనేది లేకుండా ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మనకి చేదు తగులుతుంది. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపును వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 3 మీడియం సైజు టమాటా ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని టమాటాలని బాగా మగ్గించుకోవాలి. ఇలా టమాటాలన్నీ బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒకసారి రుచి చూసి సర్వ్ చేసుకోవాలి. ఇక దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇక మన మెంతాకు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసేసుకోవచ్చు. సో అన్నంలోకైనా చపాతీలోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేశారు కదండి ఇవాళ వీడియో అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos. And don't forget to press the bell icon symbol. And thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.